Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు వంకాయ, రొయ్య పొట్టు, మామిడికాయ, టమోటా, ఆనియన్తో ముద్ద కూర తయారీ విధానం. వీటికి కావలసిన పదార్థాలు: ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకోండి. అలాగే ఒక 4 టమోటాలు, 2 ఆనియన్స్ తీసుకొని ముందుగా కొంచెం ఉప్పు వాటర్ వేసుకొని వంకాయల్ని కట్ చేసి ఈ రొయ్య పొట్టుని కొంచెం కలర్ మారే వరకు వేయించుకుంటే కూర కమ్మగా ఉంటుందండి. రొయ్య పొట్టుని చూడండి, ఇలా కలరు మారే వరకు వేయించుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోండి. అంటే ఇసుక ఉంటుంది కాబట్టి తినేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. బాగా ఒక 4-5 సార్లు అయినా బాగా కడిగేసుకోండి. తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇలా బాగా వేగినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాని ఒక 4 పచ్చిమిర్చి వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఒక 2 సార్లు కడిగి నానబెట్టి పులుసు తీసుకోండి. ఒక 5 నిమిషాలు వంకాయల్ని చూడండి, ఇలా మగ్గిన తర్వాత స్పైసీగా మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. కారం వేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్య పొట్టుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇలా వేసేసుకోవాలి. రొయ్య పొట్టు వేసిన తర్వాత ముందుగా మనము వేసుకున్న చింతపండు పులుసుని వేసుకోండి. అలాగే కొంచెం వాటర్ వేసుకోండి. మొత్తం ఒకసారి బాగా గరిటెతో ఇలా కలుపుకోండి. ఈ కూరలో మన అమ్మమ్మలు నానమ్మలు చేసే పాతకాలం కూరలండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి.
కూర ఇలా మనకి గుత్తగా ఉడికినప్పుడు అప్పటికప్పటికే చూడండి ఇలా కోసిన కరివేపాకుని పైనే వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి కూర. ఇప్పుడు కట్ చేసిన మామిడికాయని వేసుకోండి. మామిడికాయ వేసిన తర్వాత మంటని బాగా తగ్గించి బాగా చిన్న మంట మీద ఉడికించుకున్నారంటే కూర రుచి చాలా అంటే చాలా బాగుంటుందండి. మామిడికాయ వేసిన తర్వాత ఒక 10-20 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించండి. రొయ్య పొట్టు వంకాయ ముద్ద కూర తయారీ విధానం అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.